నమస్తే, welcome to 99TV big డిబేట్కి స్వాగతం. మొన్న నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అక్కడ ఇబ్బందికి గురైంది అభ్యంతరకర వ్యాఖ్యల కారణంగా ప్రశాంత్ రెడ్డి గారు. ఈరోజు గాలి భానుప్రకాష్ ఇబ్బందికి అభ్యంతరకర వ్యాఖ్యలకి గురైంది రోజా. అంటే విక్టిమ్స్ మహిళలే, పార్టీలు వేరు కావచ్చు, వాళ్ళని తోలనాడిన వాళ్ళు వివిధ నేపథ్యాలు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే రాష్ట్రంలో గడిచిన 1 ఇయర్గా అయితే మహిళలు టార్గెట్ అవుతున్నారు. అంటే ఏ సామాజిక వర్గం లేకపోతే ఏ ఎకనామిక్గా చూస్తే, ఆర్థిక పరంగా చూస్తే ఏ తరగతి, ఉన్నత తరగతి, మధ్యతరగతి, దిగువ తరగతి అని కాదు, మహిళలు టార్గెట్ అవుతున్నారు. మరి ఫోకస్ హోంమంత్రి మహిళలు ఉన్నారు ఇక్కడ, ఎందుకు పెట్టలేకపోతున్నారు? అసలు దీనికి దారితీస్తున్న పరిస్థితులు ఏంటి? దీంతోపాటు క్వాంటమ్ వ్యాలీలో మైక్రోసాఫ్ట్ అభివృద్ధి కేంద్రం, నిజంగా ఇది రాష్ట్రం మొత్తం ఆహ్వానించదగిన ఒక శుభ పరిణామం. ముఖ్యమంత్రి చేస్తున్న కృషికి ఇది ఇండికేషన్. సో మంచి మాట్లాడుకోవాలి, చెడు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మంచి ఉంటుంది, అక్కడ మంచి కూడా మాట్లాడుకోవాలి. ఇది మంచి రాష్ట్రానికి డెవలప్మెంట్ రిలేటెడ్ అండ్ సంపద సృష్టికి పడుతున్న తొలి అడుగు. ఈ అంశాలన్నిటికీ సంబంధించి బిగ్ డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు జ్వాలాపురం శ్రీకాంత్ గారు, వైసీపీ అధికార ప్రతినిధి. నమస్కారం జ్వాలాపురం శ్రీకాంత్ గారు. అలాగే పురుషోత్తమ రెడ్డి గారు, political analyst and senior journalist. అలాగే సింగలూరు శాంతి ప్రసాద్ గారు, జనసేన అధికార ప్రతినిధి, అండ్ గురుమూర్తి గారు, Gouda corporation chairman, TDP senior నాయకులు. అందరికీ నమస్తే అండి. టు స్టార్ట్ విత్ శాంతిప్రసాద్ గారు ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పినట్టు ఏంటంటే, మొన్న నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఈరోజు గాలి భానుప్రకాష్, విక్టిమ్స్ మహిళలే. ఇది some unwanted and unwarranted developments taking place అండి. మీ పార్టీ పర్సెప్షన్ ఏంటండి ఈ అంశంలో?
వాసుదేవన్ గారు, మీకు ప్యానల్ ఉన్న సోదరులకు
సిగ్నల్ ఇది సిగ్నల్ బాగానే.
గురుమూర్తి గారిది కొద్దిగా మ్యూట్లో బెటరా, ఎందుకంటే డిస్టర్బెన్స్ వస్తుంది.
గురుమూర్తి గారు మీరు మ్యూట్లో ఉండండి. రైట్ సార్, మీరు మాట్లాడండి.
ఇకపోతే మహిళల మీదే కాదు, ఎవరి మీదైనా సరే అనవసరంగా మాటలు తోలటం అనేది మంచి సాంప్రదాయం కాదు. అయితే మాట్లాడే వాళ్ళు మాట తీరు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది, ఎదుటివాడు మాట అంటానికి ఆస్కారం కల్పిస్తుంది. ఇక్కడ కేవలం మహిళ కాబట్టి దూషించకూడదు అంటే మరి సదరు మహిళలు కూడా ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, అందాకెందుకు మొన్న గాలికి పుట్టిన గాలి నా కొడుకులు అనే మాట, ఇవి మరి మహిళల నోటెంట అంత శోభనిస్తాయా? మరి ఆ మహిళలే తెలుసుకోవాలి. ఏదేమైనా ఈ నోటి దుర్గంధ రాజకీయాలు, దీనికి మనం కొత్త నామకరణం చేయాల్సిందే.
ఈ మంచి అయితే వాంఛనీయం కాదు. పార్టీ పరంగా మాకైతే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు స్పష్టమైన ఆదేశాలు ఇస్తారు. ఒకవేళ మహిళలు మీ మీద తూలిన ఏదైనా మాట మీరు తొందరపడి తోలొద్దు, తూలితే మటుకి నేను సహించను అని మాకు పదే పదే ఎన్నికల ముందు చెప్పేవారు. మేము ఆ లైన్లోనే పోయేవాళ్ళం. కాకపోతే ఎప్పుడన్నా మా మిత్రులు జ్వాలాపురం శ్రీకాంత్ లాంటి వాళ్ళు కానీ ఇంకా ఏమన్నా వాళ్ళిద్దరు కానీ ఏదైనా రెచ్చగొడితే రెచ్చిపోతాం తప్పితే అదర్వైజ్గా మేము ఎప్పుడు కూడా ఉండము. మేము సైలెంట్గానే ఉంటాము, గౌరవంగానే ఉంటాము. అప్పుడప్పుడు శ్రీకాంత్ కొద్దిగా ఇది అవుతాడు కానీ వెంకటరెడ్డి, శేఖర్ రెడ్డి, ఇంకొక మహిళ ఉంది, తర్వాత ఈ మధ్య ఎవరో రేగడి లక్ష్మణరావు చేరారు. వీళ్ళు నలుగురు వచ్చినప్పుడు మట్టుకు మేము శ్రీకాంత్ మేము ఇన్వైట్ చేస్తాం. ఎందుకంటే సిద్ధాంతపరంగా మా మీద ఆవేశపడతాడే కానీ ఇతరత్రగా ఆవేశపడ్డు. కాబట్టి సిద్ధాంతపరంగా ఆవేశపడే వాళ్ళని మేము ఎప్పుడు కూడా welcome చేస్తాం. కానీ వ్యక్తిగత దోషులకు వెళ్ళే వాళ్ళని మేము ఆహ్వానించలేము, గౌరవించలేము. అది ఒక్కటి మట్టి గుర్తుపెట్టుకుంటే రాజకీయాల్లో ఏదైనా తప్పు లేదు, మాట్లాడచ్చు. వాడి వేడి చర్చ ఉండాలా, చర్చ లోతుగా ఉండాలా, అర్థవంతంగా ఉండాలా, అంతవరకు ఓకే. కానీ నోటి దుర్గంధ రాజకీయాలు చేస్తానంటే మటుకి ఎవరు కూడా దాన్ని ఏమంటే గౌరవించరు, మెచ్చరు, అది వాంఛనీయం కూడా కాదు. వాసుదేవన్ గారు.
రైట్, ఒకసారి గాలి భానుప్రకాష్ ఏం మాట్లాడాడో చూద్దామండి. చూసి తర్వాత రోజా గారి రియాక్షన్ కూడా.
నీకు దమ్ముంటే నీకు సవాల్ విసురుతున్నా, కాణిపాకం వెళ్దాం రా, ఇసుక లారీలకి నీకు సంబంధం లేదు, మీ పార్టీ వాళ్ళకని ప్రమాణం చేయి. నీకు కానీ మీ అన్నలకు కానీ నీ మొగుడు కానీ సంబంధం లేదనే ప్రమాణం చేయి. నేను చేస్తా.
మీరు వద్దురా బాబు ఈ రాష్ట్రంలో అని పూక్కటి వేలతో కూడా తీసి పారేస్తే కూడా ఇంకా సిగ్గు శరం లేకుండా రోడ్డు మీద వచ్చేసి తిరింది చాలదు, దోచుకుంది చాలదు, ఆరగించింది చాలదు అన్నట్టుగా ఇవాళ ఇదే రోడ్డు మీద వచ్చి ఊరేగింపు చేస్తే ప్రజలు చీత్కరించుకుంటున్నారు. చేసింది చాలదు. ఇవాళ అది మీకు తెలుసో తెలీదు, బెంగళూరులో 1000 కోట్ల ఆస్తి సంపాదించింది ఆమె. 1000 కోట్లు, ఒకే ఒక అపార్ట్మెంట్, 10 ఎకరాలు, 1000 కోట్లు. ఎక్కడి నుంచి వచ్చింది? మీ అందరి రక్తం దాంట్లో ఉంది. మీ అందరి రక్తం తోడింది ఆమె. మీ అందరి రక్తం తోడింది 1000 కోట్లు. ఆమెకు ఒకప్పుడు రెంట్ కట్టడానికి డబ్బులు లేవు, ఉండేదానికి డబ్బులు లేవు. వాళ్ళ దగ్గర 1000 రూపాయలు, వాళ్ళ దగ్గర 3000 రూపాయలు తీసుకున్నామా ఇవాళ 1000 కోట్లు మాటలు మాట్లాడుతుందంటే ఏడకపోయింది, ఎవరి డబ్బు, ఏడ నుంచి వచ్చినాయి? ఇవన్నీ కూడా లెక్క తేలాల్సి ఉంది. ఏదనంటే నేను నెంబర్ 1 హీరోయిన్ అంట. ఆమెకు ఆమె 1, 2లు పెట్టేసుకుంటా ఉంటది. నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంపుకి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్.
ఇదండి ఆయన మాట్లాడుతుంటే చప్పట్లు కొట్టడం. సరే, రోజా గారు ఏమన్నారు కూడా చూద్దాం ఒకసారి.
డోర్ పోయి ఇంటింటికి తెలుగుదేశం అంటే మిమ్మల్ని కొడతారన్న భయంతో ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి లీడర్ని బెదిరిస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటే ఎవరు ఒప్పుకోరు. ఇంకొకసారి నోరు కనుక అదుపు తప్పితే అదే భాషలో నేను మాట్లాడాల్సి వస్తుందని భానుప్రకాష్ని హెచ్చరిస్తూ ఇదే పోలీసులకు చెప్తున్నాను. ఈరోజు తిరుపతి కానీ, రాజంపేట కానీ, నగిరిలో కానీ ఎవరెవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వాళ్ళందరూ కూడా మాట్లాడండి. ఏ విధంగా కలెక్టర్, ఎస్పీ పర్మిషన్లు ఇస్తున్నారు రోడ్ల మీద ఈ విధంగా అక్రమ బియ్యం వెళ్ళేదానికి, అక్రమ లిక్కర్ వెళ్ళేదానికి, అక్రమ ఇసుక వెళ్ళేదానికి కనుక్కోండి. మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ ఎమ్మెల్యే.